Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తెలంగాణలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై రాజకీయ రగడ కంటిన్యూ అవుతోంది. లేటెస్ట్ గా కేసీఆర్ లేఖపై స్పందించారు బీజేఎల్పీ నేత ఏలేటి. నిజాలు బయటికి రావాలంటే సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం డీటెయిల్స్ లో చూస్తున్నాం. కేసీఆర్ లేఖపై బీజేఎల్పీ నేత ఏలేటి విమర్శలు చేశారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై కేసీఆర్ లేఖ అప్రజాస్వామికం అంటున్నారు ఆయన. కమిషన్ పై ఎదురుదాడి చేస్తుంటే సీఎం, డిప్యూటీ సీఎం ఎందుకు స్పందించరు అని TV9 తో మాట్లాడుతూ ఏలేటి ప్రశ్నించారు. విద్యుత్ కొనుగోలులో అక్రమాలు బయటికి రావాలంటే సీబీఐతో విచారణ జరిపించాలి అని డిమాండ్ చేస్తున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. మరింత సమాచారం T V nine senior correspondent Vidyasagar అందిస్తారు.
మనతో పాటు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీద ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్, నిన్న ఏదైతే కేసీఆర్ న్యాయ కమిషన్కి రాసినటువంటి లేఖ చూస్తే కరెంటు కోతలకు సంబ కరెంటు కొనుగోలుకు సంబంధించినటువంటి విషయాల మీద ఎలా చూస్తారు ఆ లేఖని? అక్రమాలకు సంబంధించినటువంటి వివరణ లేకుండా కమిషనే తప్పుకోమన్నారు కదా.
చూడండి, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ కేసీఆర్ గారు న్యాయ న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా మాట్లాడడము సమంజసం కాదు. ఖచ్చితంగా వారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం దౌర్భాగ్యం. రెండోది, ఇప్పటి వరకు మరి దీని మీద మరి కమిషన్ రెస్క్యూగా రాలేదు, లేకుంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్య సీఎం భట్టి విక్రమార్క గారు కానీ ఇప్పటి వరకు దీని మీద స్పందించకపోవడం వెనుక కారణాలు ఏంది? మరి వారు కమ్ వారు వేసినటువంటి కమిషన్ మీకు రెస్క్యూకి రాలేదు, దాని మీద వారు స్పందించలేదు, వారు ఇచ్చినటువంటి సుదీర్ఘమైనటువంటి లేఖకి వారు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేకపోయినరో మరి భట్టి విక్రమార్క గారు దీనికి జవాబు చెప్పాలి. రెండోది, ముఖ్యమంత్రి గారు మరి ఒకవేళ మీకు దీని మీద రిజర్వేషన్స్ ఎందుకున్నాయి, మరి ఒకవేళ కమిషన్ మీద వీరికి ఒకవేళ చంద్రశేఖర్ గారికి ఇన్ని రకాల ఇబ్బందులు, ఇన్ని రకాల డౌట్స్ ఉన్నప్పుడు దీన్ని సిబిఐకి ఇచ్చేసి తేటతెల్లం చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు సిబిఐకి ఇవ్వకుండా ఒక రిటైర్డ్ జడ్జి తోటి కమిషన్ వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో దానికి కూడా మరి ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
కేసీఆర్ రాసిన లేఖతో పాటు కొద్దిసేపటి క్రితము మాజీ విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి కూడా స్పందిస్తూ ఈ కమిషన్ ఏర్పాటే దురుద్దేశంతో కూడినది, గత ప్రభుత్వంని బదనాం చేయాలని మాత్రమే ఏర్పాటు చేశారు, ఇలాంటి కమిషన్ ముందు మేము వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తున్నారు.
అది చాలా తప్పు, అది అన్యాయం. అది జగదీశ్వర్ రెడ్డి గారు ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి బాధ్యతారహితంగా మాట్లాడడము అది మంచిది కాదు. న్యాయ వ్యవస్థను ఈ ప్రజాస్వామ్యంలో మనం ఖచ్చితంగా రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మరి వారు చేసిన తప్పిదాలను ఈరోజు కప్పిపుచ్చుకోవడానికో, దాటవేయడానికో, తెగింపుగా రాజకీయంగా లబ్ధి పొందడానికో ఈరోజు వారు చేస్తున్నటువంటి నాటకంగా మేము భావిస్తున్నాం. ఇది ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ని మేము హర్షించడం లేదు. కానీ మరి ఒకవేళ నిజంగా ముఖ్యమంత్రి గారికి ఆబ్జెక్షన్ ఎందుకున్నదో మాకు తెలియదు, కానీ దీని మీద సిబిఐకి ఎందుకు మరి ఇవ్వడం లేదు, వెంటనే దీన్ని మరి సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ సిబిఐ సంస్థకి ఇవ్వడం వల్ల వాస్తవాలన్నీ కూడా తేటాతరమవుతాయి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులను ఎలా చూస్తారు? ముఖ్యంగా మెదక్లో సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం కానీ మిగతా పరిస్థితిని ఎలా చూస్తున్నారు?
అది చాలా శోచనీయం, సెన్సిటివ్ ఇష్యూ. అక్కడ నిన్న జరిగినటువంటి మరి గో గోవధ ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకంగా నిన్న జరిగినటువంటి ఒక సెన్సిటివ్ ఇష్యూలో మరి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి రాజాసింగ్ని అడ్డుకోవడం, మరి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం, ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తామంటే మమ్మల్ని కూడా ఆపే ప్రయత్నం చేయడం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మరి అక్కడ భయభ్రాంతులకి గురి చేయడం ఇది మంచిది కాదు. ఖచ్చితంగా మీరు అక్కడ ఉన్నటువంటి సమస్యను వెంటనే పరిష్కారం చేయాలా. మరి హిందువులకు మనోభావాలకు సంబంధించినటువంటి అంశంగా దాన్ని ప్రియారిటీ మీద తీసుకొని దాన్ని మీరు ఇమీడియట్గా అటెండ్ చేయాల్సిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
ఎస్, అది డెఫినెట్గా సీఎం కేసీఆర్ న్యాయ కమిషన్ పైన ఎదురుదాడి చేయడం అనేది సరైంది కాదు. డెఫినెట్గా దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. లేని పక్షంలో ఆ న్యాయ కమిషన్ మీద అంత మంచి ఉద్దేశం లేనప్పుడు డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి సిబిఐకు ఆ యొక్క విద్యుత్ కొనుగోలు అంశానికి సంబంధించిన అక్రమాల మీద విచారణ జరిపించాలంటూ కూడా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో Vidyasagar, T V nine, Hyderabad.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.